వైష్ణవి అంటుంది వాళ్ళ కూతురు అక్షతతోని, ఇంకా ఏమీ అయిపోలేదు బేబీ, ఇక నుంచి మనం ఇంకా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గుండమ్మ మామూలు అలర్ట్ అవ్వలేదు, తనకి చాలా డౌట్ వచ్చేసింది, ఇదంతా నేనే చేయించానని, పైగా ఆ రౌడీ కూడా చెప్పేశాడు కాబట్టి ఇక నేనైతే ప్రజెంట్ తప్పించుకున్నాను, కానీ ఇక నుంచి ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి బేబీ అని చెప్పి అక్షతకి చెప్తూ ఉంటుంది వైష్ణవి. మరోపక్క గుండమ్మ ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తాడనమాట ఆదిత్య. ఇక అప్పుడే పల్లవి కూడా వస్తుందనమాట. ఇక గుండమ్మ, గుండు బాధపడకు అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటే అప్పుడే పల్లవి కూడా వస్తుంది. అమ్మ మీరు ఇది కాదు, మీరు బాధపడే టైప్ కాదు, మీరు బాధపడకండి, మీ కూతురు మీకు ఖచ్చితంగా ఎక్కడున్నా దొరుకుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు గుండమ్మ అంటుంది, ఏంటో ప్రతిసారి దారి దొరికినట్టే ఉంటుంది, కానీ దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ అంత దూరాన ఉన్నట్టు ఉంటుంది, మళ్ళీ అసలు చేరుకోగలనా నా కూతుర్ని అన్న ఇది భయం వచ్చేస్తుంది, ఏంటో ఏమవుతుందో నాకేమీ అర్థం కావట్లేదు ఆదిత్య అని చెప్పి బాధపడుతూ ఉంటుంది గుండమ్మ. ఇక గుండమ్మ ఇలా అంటుంది, అసలు అటు చూస్తే వైష్ణవి నాకేమీ తెలీదు, కావాలంటే ఆ రౌడీని తీసుకొచ్చి నా ముందు పెట్టు, తల నరికేసుకుంటాను వాడు నిజం చెప్తే, వాడు ఇదే మాట చెప్తే అని చెప్పి వైష్ణవి అంటుంది. అటు చూస్తేనేమో ఆ రౌడీ చావు భయంతో వైష్ణవి మేడమే చేయించింది అని చెప్పి వాడు చెప్పాడు, కానీ వాడిని ఇప్పుడు తీసుకొద్దామంటే వాడేమో తప్పించుకున్నాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా అవుతుంది నా కూతురి విషయంలో, ప్రతిసారి వచ్చినట్టే దొరికినట్టే ఇంకా కాసేపట్లో నా కూతురు గురించి తెలుసుకుంటాను అని చెప్పి ఆనందంతో ఉంటాను, కానీ ఆ ఆనందం ఏంటో ఎందుకు ఇంకా ఇంకా ఆ దేవుడు నాకు దూరం చేస్తున్నాడు నా కూతుర్ని అని చెప్పి బాధపడుతున్నాను అని చెప్పి గుండమ్మ అలా చెప్తూ ఉంటే, బాధపడకండి, ఖచ్చితంగా మీ కూతురు మీకు దగ్గర అవుతుంది అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఆశతోనే బతుకుతున్నాను, ఇన్నాళ్ళు ఆశతోనే నేను ఇంకా బ్రతుకున్నాను అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అంటాడు, అయినా వైష్ణవికి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, అందరూ అన్నట్టుగా వైష్ణవికి నిజం తెలిసి ఉండదు, అంటే వాడు కావాలని వైష్ణవ్ మీద చేశాడేమో, ఎందుకంటే మన కూతురు గురించి మనకు తెలిస్తే వైష్ణవ్కి వచ్చిన నష్టం ఏంటి, ఆ విధంగా కూడా ఆలోచించవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడనమాట ఆదిత్య. లేదండి, ఖచ్చితంగా వైష్ణవి చేయించిందని చెప్పి చాలా గట్టిగా చెప్పాడు ఆ గూండా, నాకు అందుకే వైష్ణవి చేయించినట్టు అనిపిస్తుంది, కానీ ఏమో నాకు ఎటువైపు ఏం చేయాలో దారి దొరకట్లేదు అని చెప్పి గుండమ్మ బాధపడుతూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అమ్మ మీ క్యారెక్టర్ ఇది కాదు, బాధపడుతూ ఉండే ఈ క్యారెక్టర్ మీది కానే కాదు, మీరు ప్రతిదీ చాలా ఇదిగా మంచిగా సాల్వ్ చేస్తారు, ఇది కూడా అంతే ఇదిగా మీరు సాల్వ్ చేయగలరు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది ధైర్యం పల్లవి. అప్పుడు గుండమ్మ అంటుంది, అవును పల్లవి నువ్వు చెప్పింది నిజమే, ఏడుస్తూ కూర్చుంటే మనకి ఏ దేనికి కూడా ప్రశ్నకి సమాధానం దొరకదు, తెలివిగా ఆలోచించాలి, ఏడుస్తూ ఉంటే ఈ లోకం ఇంకా ఇంకా ఏడిపిస్తూనే ఉంటుంది. సో వాడు ఎక్కడున్నా రౌడీ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నాకు దొరుకుతాడు కదా, దొరికేలా నేను చేస్తాను, ఇక నిజం ఎవరు నిర్దోషి ఎవరు నిరపరాధి ఏంటనేది అసలు ఎవరిదంతా చేయించారు మొత్తం అంతా నేను బయట పెడతాను, గుండమ్మ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి గుండమ్మ అలా చెప్తూ ఉంటుంది. మరోపక్క కాలేజ్లో విచిత్ర కళ్యాణం అది సిరీస్ ఉంటుంది కదా, జరుగుతూ ఉంటుంది, దాని రిహార్సల్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. ఇక అప్పుడు అక్షిత చెప్తుంది, అందరూ వాళ్ళ వాళ్ళ గెటప్స్లో ఉంటారు. ఇక అక్షిత ఆ డైరెక్టర్తో అంటుంది, డైరెక్టర్ సార్ మొన్నట్లాగా మీరు అంటు తోమిస్తా అవి తోమిస్తా అని చెప్పి అంటే నా వల్ల అయితే కానే కాదు అని చెప్పి అనగానే, లేదమ్మా ఇది చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్, ఈసారి అంత వెయిటే ఉండదులేండి, చాలా ఈజీగానే ఉంటుంది ఈ ఎపిసోడ్స్ అన్ని అని చెప్పి అనగానే, ఇంతకీ స్టోరీలో ఇవాళ ఏముంది సార్ చెప్పండి అని చెప్పి అటు చరణ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు డైరెక్టర్ అంటారు, ఈ స్టోరీలో ఈ పల్లవి నువ్వు భార్యాభర్తలు కదా అనగానే, అవును సార్ మేమిద్దరం భార్యాభర్తలం అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఇక అప్పుడు అక్షిత కోపంతోని, సార్ వీళ్ళు స్టోరీలో మాత్రమే భార్యాభర్తలు, నిజంగా ఏమి కాదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అప్పుడు అక్కడే ఉన్న గీత, డైరెక్టర్ గారు చెప్పింది కూడా అదే, స్టోరీలోనే, నీకే ఎందుకో వెరైటీగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పి గీత అంటుంది. ఇక అప్పుడు డైరెక్టర్ వచ్చి అక్షితతో అంటారు, అమ్మ అక్షిత నువ్వు చరణ్ ప్రేమించుకుంటున్నారు కదా అని చెప్పి అనగానే, ఇక అటు చరణ్ ఇటు అక్షిత ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు అలా చూసుకుంటూ, అవును సార్ చాలా డీప్గా డీప్గా లవ్ చేస్తున్నాను చరణ్ని అని చెప్పి అలా ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక డైరెక్టర్ సార్ వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి, చూసుకుంది చాలు, ఇంకా మనం స్టోరీ స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఆయన అంటారు. స్టోరీలో ఏముందో చెప్పండి సార్ అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే ఇక డైరెక్టర్ అంటారు, ఏం లేదు స్టోరీలో వీళ్ళిద్దరు భార్యాభర్తలు కదా, కూర్చొని అలా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏంటంటే అక్షిత గనక వీళ్ళింట్లో పనిచేస్తుంది కదా, అంటే వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు పెళ్ళికి ముందు, కానీ సిచ్యువేషన్ బట్టి చరణ్ ఏమో పల్లవిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఇదిగో ఈ అక్షితకి కోపం ఉంటుంది కదా, ఆ కోపంతో ఏదో ఒకటి చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటుంది. అయితే ఈ స్టోరీలో అక్షిత ఏదైనా తప్పు చేసిందంటే పల్లవి పనిష్మెంట్ ఇస్తుందన్నమాట. అయితే ఆ పనిష్మెంట్ ఏంటంటే గుంజులు తీయాలి అని చెప్పి అనగానే, గుంజుల్లా ఇదేంటి సార్ మరి పాతకాలంలా ఉంది అని చెప్పి ఇటు పల్లవి అటు ఆడియన్స్ కూడా అందరూ అంటూ ఉంటారు. ఇందులో అంత డెప్త్ లేదు సార్ గుంజులు అంటే అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. పక్క అక్షిత కూడా గుంజులు ఏంటి సార్ గుంజులు, నేనైతే చేయను నా వల్ల కాదు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి కావాలని అంతే సార్ చేయను చేయను అని చెప్పి అంటుంది కదా. ఇక్కడ ఆడియన్స్లో చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు ఈ క్యారెక్టర్ చేయడానికి, వాళ్ళని ఎవరినైనా తీసుకోండి, ఎటు చేయను చేయను అంటుందిగా అని చెప్పి అనగానే ఇక అప్పుడు చరణ్ రెచ్చిపోయి, ఏంటి నా అక్షిత చేయలేదా, చేస్తుంది ఖచ్చితంగా చేస్తుంది, ఇప్పుడేంటి ఆ పనిష్మెంట్ ఖచ్చితంగా ఉండాలి అంటున్నారు డైరెక్టర్ సార్, నీకేమో డెప్త్ లేదు గుంజులు అంటున్నావు అంతే కదా, ఏముంది ఒకవేళ పనిష్మెంట్ ఇవ్వాల్సి వస్తే నా అక్షిత కాలేజ్ మొత్తం మోకాళ్ళ మీద మెట్లన్నీ ఎక్కుతుంది అని చెప్పి చరణ్ చెప్పేస్తాడు. ఇక అలా అనడంతో ఈ పనిష్మెంట్ అయితే సూపర్గా ఉంది అని చెప్పి అందరూ అంటే ఇక డైరెక్టర్ కూడా వావ్ నిజంగా సూపర్ చరణ్, ఏమన్నా ఉందా పనిష్మెంట్ అదిరిపోయింది నిజంగా, అమ్మ అక్షిత నువ్వు గనుక మోకాళ్ళ మీద మెట్లు ఎక్కావనుకో ఇక ఆడియన్స్ కళ్ళలో కన్నీళ్ళు మామూలుగా రావు, నీ యాక్షన్తో నీ సూపర్ అని చెప్పి అనగానే ఏం పనిష్మెంటో ఏమో నా ప్రాణానికి వచ్చింది అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. బా నేను చేయను చరణ్ ప్లీజ్ అని చెప్పి అప్పటికే అక్షిత చెప్తూ ఉన్నా, నా కోసం నువ్వు చేయాల్సిందే ప్లీజ్ అక్షిత అని చెప్పి చరణ్ అంటూ ఉంటే సరే చేయక చేస్తానా అని చెప్పి ఇక మొత్తానికి స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఇటుక హాల్లో ఏమో చరణ్ పల్లవి అటు గీత కూర్చుని ఉంటారు. ఇక ఫోన్ పట్టుకొని చరణ్ కూర్చుని ఉంటే, అబ్బా ఏంటండి ఎప్పుడు ఫోనేనా, కాసేపు నాతో సరదాగా మాట్లాడొచ్చు కదా అని చెప్పి పల్లవి చరణ్ చేపట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడ కిచెన్లో ఏమో కాఫీ పెడుతూ ఉంటుందన్నమాట.
అక్షిత. ఇక అక్షిత ఇలా మనసులో అనుకుంటుంది, ఏమే నాకు పనిష్మెంట్ ఇప్పిస్తావా? నాకు పనిష్మెంట్ కాదే, ఇదిగో కాఫీ పెడుతున్నాను కదా, నీ ఒంటి మీద పోసి నీ పరువు తీస్తాను చూడు అని చెప్పి ఇక కాఫీ పెడుతూ ఉంటుంది. ఇటు చరణ్ ఏమో అక్కడ పల్లవితో మాట్లాడకుండా కిచెన్లో ఉన్న అక్షిత వైపే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి గమనించి, ఏంటండి నాతో మాట్లాడకుండా అటువైపు చూస్తున్నారు, ఏమే కాఫీ తీసుకొస్తున్నావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. తెస్తున్నాను అని చెప్పి, ఇదిగో కాఫీ తీసుకోండి అమ్మాయి గారు అని చెప్పి కాఫీ ఇవ్వబోతుందనమాట, వేడివేడి కాఫీ. ఇప్పుడే వస్తాను అని చెప్పి పల్లవి లేవగానే ఆ కాఫీ కాస్త చరణ్ ఒంటి మీద పడిపోతుంది. ఇక ఒంటి మీద పడిపోవడంతో చరణ్ అబ్బా అబ్బా అని చెప్పి ఎగురుతూ ఉంటాడనమాట కాలిపోవడంతో. ఇక ఒక్కసారిగా అటు పల్లవి అటు అక్షిత చరణ్ మీద కాఫీ పడేసరికి వేడి కాఫీ చాలా షాక్ అయిపోతారు. ఏంటి మా ఆయన మీదే నువ్వు వేడి కాఫీ పోస్తావా నిన్ను అని చెప్పి పల్లవి చెంప మీద కొట్టడానికి ఇక చేయెత్తుతుందనమాట అక్షిత మీద. ఇక అక్షిత కూడా వేలెత్తుతుంది. ఏయ్ ఏంటి కొట్టావంటే ఊరుకునేది లేదు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక అప్పుడు చేయి దించేస్తుంది పల్లవి. అంతేలే స్టోరీలో కొట్టకూడదు కదా, తప్పేమైనా చేస్తే పనిష్మెంట్ అయితే ఉంది కదా, నేను పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పి అంటుంది. ఎటు చరణ్ సార్ చెప్పారు కదా ఇందాక పనిష్మెంట్ ఏంటనేది, కాలేజ్ మొత్తం మోకాళ్ళ మీద నడవాలి అని చెప్పి అనగానే నేనా, నా వల్ల కాదు అని చెప్పి అంటుంది అక్షిత. ఇక ఏంటి ఏంటి చరణ్ నువ్వు చెప్పావు కదా పనిష్మెంట్ ఏంటో, మీ అక్షిత చేయనంటుంది అనగానే అక్షిత నువ్వు చేయగలవు నువ్వు చేయగలవు నా కోసం అక్షిత ప్లీజ్ అని చెప్పి ఇక మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటుందన్నమాట కాలేజ్ మొత్తం. వీడు అసలు స్టోరీలో ఇన్వాల్వ్ అయిపోయి కమిట్ అయిపోయాడో ఏంటో అర్థం కావట్లేదు, నా ప్రాణానికి వచ్చింది అని చెప్పి ఇక చరణ్ని తిట్టుకుంటూ ఆ మెట్లు ఎక్కుతూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక అక్కడే ఉన్న డైరెక్టర్, అమ్మా అసలు సావిత్రమ్మ బతుకుంటే నాకన్నా గొప్ప నటి ఉంది అని చెప్పి ఆవిడ మామూలుగా సంతోషించేది కాదు, అంత బాగా నటిస్తున్నావు అమ్మా అక్షిత అని చెప్పి వెనక నుంచి ఆయన కమోన్ అక్షిత అక్షిత కమోన్ అని చెప్పి ఇటు పక్క నుంచి చరణ్ బాగా అయింది నీకు అని చెప్పి ఇటు పక్క నుంచి పల్లవి అలాగా మొత్తానికి ఇటు ఎక్కేస్తుందనమాట కాలేజ్ మెట్లన్నీ. ఆ తర్వాత ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని క్లాస్ రూమ్లో అమ్మ అబ్బా అనుకుంటూ మోకాలు చూసుకుంటూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు అక్షితతోని, అనవసరంగా పల్లవితో పెట్టుకున్నావే చూడు నీ మోకాళ్ళు అరిగిపోయినాయి అని చెప్పి అనగానే ఇప్పుడేంటి ఆ పల్లవిని మెచ్చుకుంటున్నారు మీరు అనగానే కాదే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది కదా బాధపడుతున్నాము అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక అప్పుడే పల్లవి గీత వస్తారు. బాగా అయింది కదా కాఫీ నా మీద అందరి ముందు నా పరువు తీయాలనుకున్నావు, కానీ ఇప్పుడేమైంది, నీ మోకాలు చిప్పలు అరిగిపోయినాయి, నాతో పెట్టుకుంటే ఇలాగే కాదు ఇంకా ఎక్కువే ఉంటుంది అని చెప్పి స్టోరీ అయిపోయేలోపు నీ తాట తీస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చరణ్ వచ్చి ఏంటి ఏం చేస్తావేంటి అక్షితని అనగానే ఏం చేస్తానో తెలుస్తుందిగా, అయినా చేసింది నేనా ఏంటి, అక్షితకి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే అనగానే నేనెలా అని చెప్పి చరణ్ అంటాడు. ఒకసారి రివైండ్ చేసుకో అమ్మా, పనిష్మెంట్ నేను గుంజులు కాదు అంటే మోకాల మీద ఎక్కుతుందని చెప్పింది ఎవరో అని చెప్పి అనగానే ఇక చరణ్ రివైండ్ చేసుకుంటాడు. అవును నేనే కదా అని చెప్పి అనుకుంటాడు. నువ్వు రెచ్చిపోయి అలా అనడం వల్లే అక్షతకి మోకాలు చిప్పులు అరిగిపోయినాయి నీ వల్లే అని చెప్పి అనగానే చరణ్ నీ వల్లే అని చెప్పి అంటూ ఉంటుంది అక్షత కూడా. ఈలోపు ప్యూన్ వచ్చి అమ్మ పల్లవి నిన్ను ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు అనగానే ఇప్పుడే వస్తున్నా అన్న అని చెప్పి పల్లవి గీత పక్కకు వెళ్తారనమాట.
చరణ్ చూడు నీ వల్ల నా మోకాలన్నీ అరిగిపోయాయి, పల్లవి చూడు అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ నా దగ్గర ఒక ఐడియా ఉంది, పల్లవి పనిష్మెంట్ అన్న పేరుతోని నిన్ను కాలేజ్ మొత్తం ఎక్కిచేసి మోకాళ్ళన్నీ అరగొట్టింది కదా, ఇప్పుడు తన చేతులు పనిచేయకుండా చేద్దాము అని చెప్పి చరణ్ అంటాడు. అంటే తన రెండు చేతులు నరికిచ్చేస్తావా అని చెప్పి అక్షిత అండంతోని అప్పుడు చరణ్ నువ్వేంటే ఇంత వైలెంట్గా ఉన్నావు అంటే చేతులు రెండు పని చేయకుండా చేద్దామని నా ప్లాన్ ఏంటంటే అని చెప్పి ఇక చెప్తాడనమాట. సూపర్ ప్లాన్ అని చెప్పి పల్లవి వస్తుందేమో చూడు అని చెప్పి అక్షిత ఫ్రెండ్ని గేట్ దగ్గర పెడతారనమాట, డోర్ దగ్గర. ఇక అప్పుడే పల్లవి వస్తుందని చెప్పి అక్షిత ఫ్రెండ్ చెప్తుందనమాట. డోర్ దగ్గర రావడం గమనించి ఆ రాణి అని చెప్పేసి ఇక బెంచ్ చివర్లో కూర్చుంటుందనమాట అక్షిత. ఇక అటు పక్కకే కొంచెం వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు చరణ్ నించుని ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా పల్లవి వస్తూ ఉంటే ఇక కాలు అడ్డు పెడుతుందనమాట అక్షిత. తట్టుకొని పడబోతూ ఇక కరెక్ట్గా చరణ్ వీపు మీద పడుతుంది. ఇక చరణ్ వెళ్ళి బెంచ్ మీద చేతులు అలా రెండు పెట్టేస్తాడు. ఇక చేతులు అతుక్కుపోతాయి. అయితే ఏంటంటే పల్లవి రాకముందు కావాలని పల్లవి చేతులు అతుక్కుపోవాలి, పని చేయకుండా ఉండాలని చెప్పి చరణే ఆ బెంచ్ మీద అంతా గమ్ము రాసేస్తాడనమాట. అయితే ఇప్పుడు పల్లవి తగలడంతో చరణ్ చేతులు వెళ్ళి ఆ గమ్ము మీద అతుక్కుపోతాయి. ఇక ఏంటి చరణ్ అలాగే ఉండిపోయావు, లేలే అని చెప్పి అప్పటికి పల్లవి అంటున్నా లేవలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి పల్లవి తెలియక అడుగుతూ ఉంటే ఇక డోర్ దగ్గర నించున్న అక్షిత ఫ్రెండ్ చెప్తుంది, ఎలా లేస్తాడు పాపం, ఇందాక నీకు ఈ పరిస్థితి రావాలని చెప్పి చరణే ఆ గమ్మంతా అదిగో ఆ బెంచ్ మీద అతికిచ్చాడు, కానీ నువ్వు ఇప్పుడు పడ్డం వల్ల చరణ్ వెళ్ళి తన చేతులు రెండు అక్కడ గమ్మి పెట్టేశాడు, ఇక రావడం కష్టమే అని చెప్పి అనగానే ఇక అక్షిత అంటుంది, ఏయ్ నోరు ముయ్యవే, ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలియనే తెలీదు అని చెప్పి అక్షిత తిడుతూ ఉంటుంది తన ఫ్రెండ్ నైనికాని. ఆ తర్వాత ఇక పల్లవి నవ్వుతూ ఉంటుంది, బాగా అయింది, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు కదా అలా బాగా అయింది అని చెప్పి అంటూ ఉంటే నవ్వింది చాలు ఎక్కిరించక్కర్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక చరణ్ అక్షిత చూస్తావేంటి వచ్చి హెల్ప్ చేయి అనగానే వస్తున్నా చరణ్ అని చెప్పి ఇక మోకాలు నొప్పితోనే అలాగే లేచి ఇక చరణ్ని లాగుతూ ఉంటుందన్నమాట వెనక నుంచి. కానీ ఎంతకీ కదలలే కదలడు. ఏంటి అలా చూస్తున్నారు, మీరు కూడా తలా ఒక చేయండి, చరణ్కి హెల్ప్ చేయండి అని చెప్పి అక్షిత అన్నంతోనే మిగతా ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ చరణ్ మాత్రం కదలనే కదలడు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.